Hello viewers, welcome to filmcube Telugu YouTube channel. BB lovers కోసం అద్దరిపోయే వీకెండ్ ప్రోమోతో మీ ముందుకు వచ్చేసాం. రండి, ఆ అప్డేట్స్ ఏంటో చూసేద్దాం. నాగార్జున సర్ప్రైజ్, తనుజ భరణిలకు వాయింపు, అప్పుడైనా బుద్ధి రావాలిగా. వావ్! బిగ్ బాస్ ప్రారంభమైన తర్వాత నాగార్జునని ఇంత బాగా చూపించింది లేదు. ఆ ఎడిటర్ మామ ఎవరో కానీ నాగార్జునని 25 ఏళ్లు వెనక్కి తీసుకొని వెళ్ళి అతనిలోని మాస్ లుక్ ని మళ్ళీ చూపించారు. అంతేకాదు, వారం మొత్తం జరిగిన ఆటపై నాగార్జున వాయించిన వాయింపు అయితే మామూలుగా లేదు. తనుజ, భరణి, దివ్య, నిఖిత ముగ్గుర్ని వాయించి పారేశారు ఫస్ట్ ప్రోమోలో. శనివారం నాటి ప్రోమో గత వారం అయితే బాగా ఆలస్యంగా వచ్చింది. ఇక ఈ వారం సర్ప్రైజింగ్ గా ఉదయాన్నే వచ్చేసింది. రావడమే కాదు, బిగ్ బాస్ హోస్ట్ నాగార్జున మమ మాస్ అంటూ దుమ్ము రేగొట్టేశారు. 6 పదుల వయసులో మళ్ళీ మాస్ లుక్ ని చూపిస్తూ సుర్రు సుమ్మనెట్టు చేశారు. మాస్ సినిమా పాటని మళ్ళీ రీక్రియేట్ చేస్తూ అదే లుక్ లో కనిపించారు నాగార్జున. మాస్ is back, మమ మాస్ అని భరణి అరవడం కాదు, సేమ్ అలాగే అదే స్టైలిష్ లుక్ లో కనిపించారు నాగార్జున. ఇక వారం మొత్తం జరిగిన ఆటపై గత వారం మాదిరిగానే స్టార్లు ఇప్పించారు నాగార్జున. ఆ తర్వాత తనూజతో వాయింపు స్టార్ట్ చేశారు. బెడ్ టాస్క్ లో నువ్వు ఆడిన తీరు కరెక్టేనా? వాళ్ళు ఆడపిల్లలందరినీ తోసేద్దాం అని అన్నారు. నువ్వు వాళ్ళందరి తరపున పోరాడి ఉండి ఉంటే చివరికి నీ వరకు వచ్చేది కాదు కదా అంటూ ఇచ్చి పడేశారు. ఆట నుంచి సంజన ముందే వెళ్ళిపోయింది. మీరంతా కలిసి ఆడండి, విడివిడిగా ఆడొద్దు అని చెప్తూనే ఉంది. అప్పుడైనా నీకు బుద్ధి రావాలి కదా. భరణి, ఇమాన్యుల్, కళ్యాణ్ ఈ ముగ్గురు నిన్ను తీయరని అనుకున్నావా అని సీరియస్ అయ్యారు. ఆ తర్వాత దివ్య నిఖితకి వాయింపు స్టార్ట్ చేశారు. నీ విషయంలో చాలా డెలికేట్ గా బిహేవ్ చేసిన భరణి మాట్లాడుతున్న శ్రీజని అలా లాగేయడం న్యాయమేనా అని అడిగారు నాగ్. ఎవరి బాండ్ని బట్టి వాళ్ళు అలా చేస్తున్నారు కదా సార్ అని దివ్య అంటే ఆయనకి తనుజ ఉంటే ఓకేనా అని అన్నారు నాగ్. దానికి దివ్య అవును సార్ అని క్లారిటీ ఇచ్చేసింది. దాంతో నాగ్ ఒకవేళ దివ్య తనుజ ఉంటే ఏం చేసేవారు భరణి అని అడిగారు. ఖచ్చితంగా తనుజాకే సపోర్ట్ చేస్తారు, ఎందుకంటే నేను అర్థం చేసుకుంటానని ఆయనకి తెలుసు అని తెలివిగా ఆన్సర్ ఇచ్చింది దివ్య. అంటే తనుజ అర్థం చేసుకోదా అని పుల్ల పెట్టారు నాగార్జున. ఇక ఫ్లోరాని నిలబెట్టి ప్రేమ జంట డమాల్ పవన్ రీతుల గురించి మాట్లాడారు. డమాల్ పవన్ ఉంటే అదేనండి డీమాన్ ఉంటే రీతు కోసం అందరినీ తోసేస్తాడనే స్ట్రాటజీతోనే అతన్ని ముందే తప్పించావు కదా అని ఫ్లోరాని అడిగారు నాగార్జున. అనంతరం భరణికి గట్టిగానే క్లాస్ పీకారు.
ఎంతో ఎదగాల్సిన నువ్వు పడింది బెడ్ పై నుంచే కాదు, మా దృష్టిలో నుంచి కూడా కింద పడ్డావు. వారంలో తప్పులు చేసి వీకెండ్లో ఒప్పుకుంటే కుదరదు. నీకు స్పష్టంగా అర్థం కావడం కోసం నీ కోసం జనం ఏమనుకుంటున్నారో వాళ్ళతోనే చెప్పిస్తా అంటూ ఆడియన్స్తో మాట్లాడించారు. ఓ లేడీ ఫ్యాన్ అయితే భరణి గారు మీకు బాండింగ్స్ తప్ప ఆట కనిపించడం లేదు, మిమ్మల్ని అసలు బిగ్ బాస్ హౌస్ లో ఉంచబుద్ధి కావడం లేదు అంటూ కుండ బద్దలు కొట్టినట్టు చెప్పింది. మొత్తానికి ప్రోమోలు అయితే గట్టిగానే ఫైర్ ఉంది. ఎడిటర్ మామ అయితే కింగ్ ని కింగ్ లానే చూపించి మంటలు రప్పించాడు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ తెలుసుకోవాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe filmcube Telugu YouTube channel.